ఎన్ని రోజులు బెదిరింపులతో బతుకుతారు? మీరు మాట్లాడితే రెడ్ బుక్ రాజ్యాంగం తీస్తారు, లేకపోతే వైట్ పేపర్ తీస్తారు, శ్వేతపత్రం రిలీజ్ చేస్తారు. ఆ శ్వేతపత్రాలు ఎందుకు రిలీజ్ చేస్తారు? మీరు సూపర్ 6 గురించి మాట్లాడచ్చు కదా. ఏం చేశారు సూపర్ 6? చేతులు ఎత్తేసారు, చేయలేం మహాప్రభు అని చెప్పి. 65 లక్షలకు చేంజ్ ఉన్న వాళ్ళని ఇప్పుడు 64 లక్షలు కుదించారు. ఆల్మోస్ట్ 1 లక్ష ఇదేంటి ముసలోళ్ళని పింఛన్ల కోసం ఎదురు చూసే వాళ్ళని తగ్గించేశారు, కుదించేశారు. మీ ఇష్టానికి మీరు లిస్టులు ప్రిపేర్ చేసుకోండి, మీకు కావాల్సిన వాళ్ళకే ఇచ్చుకోండి పైసలు. ఇప్పుడు 7 కేసులు పెట్టారంటే 70 కేసులు పెట్టండి సార్. ఎక్కడికి రమ్మంటారు? పోనీ నేను ఆంధ్ర వచ్చి లొంగిపోమంటారా? లొంగిపోతా. రోజు రోజు ఎందుకు ఈ దొంగ పిల్లి ఆట, ఏంటి దొంగ పోలీస్ ఆట, పిల్లి ఎలక ఆట? నా మీద ఎన్ని కేసులు పెట్టాలో పెట్టారు. ఇది సోషల్ మీడియాలో, అసలు సోషల్ మీడియాలో ట్రోలింగ్ అనేది ట్రంప్ మీద జరుగుతుంది, అంటే అమెరికా అధ్యక్షుడి మీద జరిగేది. అంటే ఇప్పుడు ట్రంప్ కాదనుకోండి, అమెరికా అధ్యక్షుడి మీద జరుగుతుంది, పుతిన్ మీద జరుగుతుంది, బ్రిటన్ రాణి మీద జరుగుతుంది. ఈ ట్రోలింగ్ అనేది ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్లో మీరు మా మీద మీమ్స్ చేశారు కాబట్టి, మీరు మా గురించి మాట్లాడుతున్నారు కాబట్టి, మిమ్మల్ని సోషల్ మీడియాలో ఇలా చేస్తున్నారు కాబట్టి మేము జైల్లో వేస్తామంటే ఏ రాజ్యాంగంలో ఏది రాసిందో చెప్పండి. 41A notices ఇస్తారు, లేదు మీరు ఏమన్నా తప్పుడు కేసులు బనాయించాలన్నా కూడా బనాయిస్తారు. ఎందుకంటే రాజ్యాంగం రెడ్ బుక్ రాజ్యాంగం, ఇది అంబేద్కర్ రాజ్యాంగం కాదు, ఇది రెడ్ బుక్ రాజ్యాంగం. ఇంకా ఏయో కొన్ని ఛానల్స్ పెట్టుకున్నారు కొత్తగా, వాళ్ళేమో మా క్యారెక్టర్ అసాసినేట్ చేస్తారు. ఆ సిఆర్ వాయిస్ అంట, వాడు మొత్తం వాడి వీడియోలో చెప్పిన అన్ని అబద్ధాలు, పచ్చి అబద్ధాలు. ఆవిడెవరో సంఘ సంస్కర్త అంట, ఫ్యామిలీ కౌన్సిలర్ అంట, కృష్ణవేణి అంట, ఆమె ఉమెన్ యాక్టివిస్ట్ అంట. ఆమె నోటి నిండా శ్రీరెడ్డిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, శ్రీరెడ్డిని ఎందుకు మీరు వదిలేస్తున్నారు, శ్రీరెడ్డిని పట్టుకోలేకపోతున్నారా? ఆమె నాకు పడేడుస్తుంది. మీరు కమ్మ వాళ్ళైతే నో, మీకేం పర్వాలేదు, మీరు డైరెక్ట్గా వాళ్ళని సపోర్ట్ చేసుకోండి, నేనేం అనట్లేదమ్మా కృష్ణకుమారి గారు. కానీ ఇంకొకరికి పడి ఎందుకు ఏడుస్తున్నారు? నేను ఏ రోజైనా మీ ఇంట్లోకి వచ్చి ఒక ముద్ద తిన్నానా? మీ ఇంట్లో ఉన్నది ఏదైనా ఎత్తుకుపోయానా? మీకు ఏ రోజైనా ఫోన్ చేసి 4 డబ్బులు నాకు అవసరం అండి, మీరు నాకు పంపించండి అని చెప్పేసి నేను ఏమన్నా అడిగానా? నా మీద ఎందుకండి కక్ష మీకు? మీకు కేవలం కక్ష ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని నేను సపోర్ట్ చేస్తున్నాను, మీ అందరికీ నేను శత్రువుని ఎందుకు అయ్యాను అని అంటే ఈ సోకాల్డ్ బ్యాచ్ మీ అందరికీ నేను శత్రువుని ఎందుకు అయ్యాను అని అంటే, అప్పటి వరకు మరి ఏబిఎన్ అయితే ఏంటి, మహా టీవీ అయితే ఏంటి, మరి ఇదేంటి TV9, మరి TV5 కూడా నా మీద ప్రచారాలు చేసుకుంది కదా, మంచిదే ఈ అమ్మాయి ఇలా సోషల్ మీడియా మూవీ ఇండస్ట్రీలో ఇలా అన్యాయం చేశారు అని చెప్పి మీరే కదా సపోర్టివ్గా చేశారు. ఈరోజు మీకు ఎందుకు శత్రువునయ్యాను? కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని నేను సపోర్ట్ చేసినందుకు ఇప్పుడు నా క్యారెక్టర్ కూడా మంచిది కాదు, నేను సంఘానికి ఒక పురుగుని. అదే కదా మీరు ప్రూవ్ చేయాలనుకుంటున్నారు.